ఉత్తర కర్ణాటక జిల్లాలో గోకర్ణ దగ్గర ఉన్న రామతీర్థం సమీపంలో అటవీ సిబ్బంది రెగ్యులర్గా పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు. ఆ రూట్లో పోలీసులు చాలాసార్లు తిరుగుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఎప్పుడూ చూడనిది ఒకటి చూశారు. చెట్ల మధ్యలో నుంచి బట్టలు ఆరేసినట్లుగా అడవిలో ఉన్నట్టు కనిపించింది. ఇదేంటి ఇక్కడ ఎలా ఉన్నాయి అని కాస్త దగ్గరకు వెళ్లి గమనించారు. నిజంగానే ఓ దండం మీద బట్టలు ఆరేస్తున్నాయి. మహిళలు, చిన్నపిల్లల బట్టలున్నాయి. అసలు ఎక్కడెవరుంటున్నారని అటవీ సిబ్బంది కాస్త భయం భయంగానే ఆ దగ్గరకు వెళ్లారు. చాలా దగ్గరకు వెళ్ళి చూశారు. చెట్ల మధ్యలో నుంచి లోనికి వెళ్ళగా అక్కడ ఓ గుహ కనిపించింది. అటవీ సిబ్బంది గట్టిగా పిలిచారు. కానీ ఎవరో బయటకు రాలేదు. దీంతో ఆ అటవీ సిబ్బంది గుహలోకి వెళ్లి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే అక్కడ ఓ మహిళ వంట చేస్తూ కనిపించింది. ఇద్దరు పిల్లలు పక్కనే ఆడుకుంటున్నారు. వాళ్ళు ఆమెను బయటకు పిలిచి ప్రశ్నించారు. ఎక్కడెందుకుంటున్నారు, అసలు ఎవరు మీరు, ఇది ప్రమాదకరమైన ప్రాంతం కదా అని అడిగారు. ఎందుకంటే ఆమె విదేశీ రాల్లా ఉంది, కానీ బొట్టు పెట్టుకుని కనిపించింది. మీది ఏ దేశమని అడగ్గా రష్యా అని సమాధానమిచ్చింది. అసలు మరి ఎక్కడెందుకుంటున్నారని నిలదీయగా తాను హిందూ ధర్మం మీద నమ్మకంతో వచ్చాను అని చక్కగా కన్నడ భాషలో చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు పోలీసులు. దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు అటవీ సిబ్బంది. పోలీసులు వచ్చి విచారణ చేశారు. ఆమె పాస్పోర్ట్ను ఇవ్వమని అడిగారు. పాస్పోర్ట్ను చూడగా ఆమె రెండు వేల పదిహేనులో బిజినెస్ వీసా మీద భారత్కొచ్చింది. ఆమె పేరు మోహి, అసలు రష్యా పేరు నైనా కుటినా. వయసు నలభై ఏళ్లు. హిందూ సంప్రదాయాలంటే ఆమెకు చాలా ఇష్టం. ప్రకృతిలో అడవిలో బ్రతకడం అంటే ఆమెకు ఇంకా ఇష్టం. ఇద్దరు పిల్లల పేర్లు కూడా హిందూ సంప్రదాయం ప్రకారమే పెట్టారు. పెద్ద కూతురు ప్రియకు ఆరేళ్లు, చిన్న కూతురు అమాకు నాలుగేళ్లు. గుహలో పరిశీలించగా పండ్లు, అలాగే చుట్టుపక్కల పెరిగిన ఆలుగడ్డలు, క్యారెట్లు, చెట్లు కూడా పెట్టుకున్నట్లు చూశారు. కేవలం కందమూలాలు మాత్రమే తిని బ్రతుకుతున్నారు. దగ్గరలో చిన్న నది ఉంది, అక్కడి నుంచే నీటిని తెచ్చుకుంటారు. అలా బ్రతికేస్తూ ఉన్నారు. అయితే రెండు వేల పదిహేడులోనే మోహి వీసా గడువు ముగిసిపోయింది. విదేశీ మహిళ కావడంతో వెంటనే ఎస్పీ అక్కడికి చేరుకుని విచారణ చేశారు. రుద్రదేవుడి విగ్రహం పెట్టుకుని ఆమె పూజలు చేస్తున్నారు. అయితే అదే రోజు పోలీసులకు, అటవీ సిబ్బందికి స్థానిక ఆదివాసులు, రైతులు కూడా సమాచారం ఇచ్చారు. ఓ మహిళ గుహలో ఉంటుందనే సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. కానీ విదేశీ మహిళ అని ఎవరూ ఊహించలేదు. అయితే ఇలా ఎందుకు మీరు అడవిలో గడుపుతున్నారని అడగ్గా, అది నాకు ఇష్టం, అడవిలో గుహలో బ్రతకడమే నాకు సంతోషం, హిందూ మతం ఆరాధన చేస్తాను, స్వచ్ఛంగా ఉండే అడవిలో మనుషులకు దూరంగా బ్రతకడం ఇష్టమని చెప్పింది. దీంతో అడవిలో ప్రమాదకరమైన జంతువులున్నాయి, పాములు, కొండ చిలువలు కూడా ఉంటాయి. ఇన్నాళ్ళు అసలు ఎలా ఉన్నారని అడగ్గా నాకు ఆ దేవుడే ఆధారమని చెప్పారామె. అయితే ఎక్కువగా ఆమె గోవాకు దగ్గరలోని అటవీ ప్రాంతంలో ఏడాదికి పైగా గడిపినట్లు గుర్తించారు. దాదాపు నాలుగు భాషలను ఆమె స్పష్టంగా మాట్లాడటం చూసి పోలీసులే ఆశ్చర్యపోయారు.
ఈ అడవికి ఎలా వచ్చారని పోలీసులు ప్రశ్నించగా దారిలో చూశానని చెప్పింది. ఆధ్యాత్మికతలో నేనుంటాను, ప్రకృతిని చూసేందుకు ఇష్టపడుతున్నాను. గతంలో గోవా నుంచి గోకర్ణకు వెళుతుండగా పర్వత ప్రాంతం నచ్చింది కాబట్టి ఎలాంటి ప్రమాదం ఉండదనుకున్నాను. నా పిల్లలతో పాటు వచ్చానని చెప్పింది. విచిత్రం ఏమిటంటే రామతీర్థం కొండల్లో రెండు వేల ఇరవై నాలుగులో భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఆ సమయంలో భయంకరమైన కొండ చిలువలు, పాములు చెల్లాచెదురయ్యాయి. కొన్ని రోడ్ల మీద కూడా వచ్చాయి. కానీ ఈమె ఉన్న కొండ గుహకు ఏమీ కాకపోవడం ఆశ్చర్యమే. పైగా చీకట్లో గుహలో ఇద్దరు పిల్లలతో ఆమె ఎలా ఉందనేది ఎవరికీ నమ్మబుద్ధి కాలేదు. దీంతో ఆమెను బెంగళూరుకు తరలించి రష్యన్ ఎంబసీకి సమాచారం ఇచ్చారు అధికారులు. ఆ తర్వాత బెంగళూరులోని ఫారినర్స్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఆ మహిళను రష్యాకు పంపించాలని ఆదేశాలు జారీ చేసింది. ఆ వెంటనే రష్యాకు పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు. కానీ ఆమె వీసా గడువు ఐదేళ్ల క్రితం ముగియడంతో రష్యా నుంచి కూడా అనుమతి కావాలి. ఆమెకు కొత్త డాక్యుమెంట్స్ ఇష్యూ చేసిన తర్వాతే పంపడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ప్రాసెస్ జరగడానికి నెల సమయం పడుతుందని చెప్పారు. పైగా పిల్లలు భారత్లో పుట్టారు. వారిని రష్యన్ పౌరులుగా అంగీకరించడం కూడా అంత సులువైన విషయం కాదు. మొత్తానికి ఇది లీగల్ బ్యాటిల్లా మారచ్చు, పిల్లల జీవితం ప్రమాదంలో పడచ్చు. కాకపోతే ఇటు ఇజ్రాయెల్కు రష్యాతో మనకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి మోహి అలియాస్ నైనా కుటినాకు ఇబ్బందులు రాకపోవచ్చు అనేది అధికారుల మాట. అయితే మోహికి భద్రంగా ఉండేందుకు, ఆమె పిల్లలు ఆహ్లాదంగా గడిపేందుకు శంకర్ ప్రసాద్ ఫౌండేషన్ నిర్వహించే యోగిరత్న సరస్వతి స్వామీజీ ఆశ్రమంలో ఉంచారు పోలీసులు. మరి బానే ఉంది, వారికి అసలు తండ్రి ఎవరు అనేది చూస్తే ఓ జాతీయ మీడియాకు చెందిన జర్నలిస్ట్ ఆమెను ఇంటర్వ్యూ చేయగా ఆసక్తికర విషయాలు తెలియజేసింది. ఆమె భర్త ఇజ్రాయెల్కు చెందిన వ్యాపారవేత్త. ఆయన తరచూ వచ్చినప్పుడల్లా భార్యను కలుస్తాడా లేదా అనేది మాత్రం తెలియదు. కానీ ఆ పిల్లలకు మాత్రం అతనే భర్త. అయితే ఇక్కడే మరో సంచలన విషయం కూడా బయటపడింది. గోకర్ణ గుహలో తొమ్మిది నెలల క్రితం ఆమె కొడుకు చనిపోయాడని పోలీసులు గుర్తించారు. అదే గుహలో మృతదేహాన్ని పాతిపెట్టింది. అతడి అస్థికలను ఫోరెన్సిక్ టీం సేకరించి విచారణ చేస్తోంది. మరి ఎలా చనిపోయాడంటే ఆమె దగ్గర మౌనం తప్ప సమాధానం లేదు. బహుశా విషపురుగులు కుట్టడం వల్ల చనిపోయి ఉండొచ్చు, లేదంటే అనారోగ్యం కారణంగా చనిపోయి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. ఇక ప్రస్తుతానికైతే ఆమెకు ఆశ్రమంలో ఉండటం ఏమాత్రం నచ్చలేదు. నేను స్వచ్ఛమైన గాలి పీలుస్తూ నదిలోని స్వచ్ఛమైన నీరు తాగుతూ ఉంటాను. నా పిల్లలు చాలా సంతోషంగా అక్కడ ఉండేవారు. కానీ ఇక్కడ ఈ ఆశ్రమంలో ఏమీ బాగాలేదు. మురికి ప్రాంతంలోకి తీసుకొచ్చి నన్ను పడేశారని ఆమె సీరియస్ అయింది. ఇక్కడ అన్నం మాత్రమే పెడుతున్నారు, మరేమీ ఇవ్వడం లేదు. పండ్లు, కూరగాయలు, కందలు తప్ప మా పిల్లలు ఏవీ తినరు. నాకు ఇక్కడ వండటం నచ్చలేదు. మా వ్యక్తిగత గోప్యతకు భంగం కలుగుతుందని ఆమె బాధపడ్డారు. అయితే ఇప్పుడున్న పిల్లలు ఎక్కడ పుట్టారంటే, నాకు మొత్తం నలుగురు పిల్లలు. నేను గత పదిహేనేళ్లలో ఇరవై దేశాలు తిరిగాను. నేను ఎవరి సాయం లేకుండానే డెలివరీ అయ్యాను. నా నలుగురు పిల్లల్లో ఒక్కొక్కరు ఒక్కో గుహలో పుట్టారని చెప్పుకొచ్చింది. అలా అని నేనేమి అనాగరికంగా బ్రతకలేదు. నా గురించి తప్పుగా మాత్రం మీరు రాయకండి. నేను సూర్యుడు కనిపించగానే నిద్రలేస్తాను, హాయిగా నదిలో స్నానం చేస్తాను, దగ్గరలో ఉన్న సంతలకు వెళ్ళి కావలసిన సరుకులు తెచ్చుకుంటాను. నా దగ్గర సరిపడా డబ్బు కూడా ఉంది. వానాకాలం అయితే సిలిండర్ మీద వంట చేసుకుంటాను.
లేదంటే గుహలోనే కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటాను. నాకు బొమ్మలు వేయటం ఇష్టం. పుస్తకాలు చదువుతుంటాను, ధ్యానంలో గడుపుతాను. ఓ పుస్తకాన్ని ఎంతసేపైనా చదువుతూనే ఉంటాను. నాకు అడవిలో ప్రశాంతంగా ఉంది. మళ్ళీ ఈ జనారణ్యంలో జనాలను చూస్తూ బ్రతకడం అంటే నాకు నచ్చడం లేదు. కనీసం నిద్ర కూడా రావడం లేదని వాపోయింది నైనా. ఇక నా పిల్లలకు చదువు కూడా నేనే చెబుతాను. వాళ్ళు చదువుకుంటున్నారు, ఆరోగ్యంగా కూడా ఉన్నారు. నేను బొమ్మలు గీసి ఆన్లైన్లో పెడతాను, వీడియోలు చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నానని చెప్పారు ఆమె. మరి మీకు ఇంతకంటే రష్యాలో బాగుంటుంది కదా, మీరెందుకు ఇక్కడే ఉన్నారు? ఆధునిక దేశాన్ని కాదని మీ సంస్కృతిని వదిలేసి ఎందుకుంటున్నారని అడగ్గా ఆమె హిందూ మతం కోసమని చెప్పింది. కావాలంటే ఈ హిందూ మతాన్ని రష్యాలో కూడా ఆచరించవచ్చు కదా అని అడిగారు. ప్రమాదకరంగా అడవిలో ఉండటం చాలా ప్రమాదమని మీకు తెలియదా అని అడిగితే ఆమె నాకు భయం లేదని చెప్పింది. నేను రష్యాకు వెళ్ళలేను. అక్కడ నేను ప్రాణంగా పెంచుకున్న కొడుకును కోల్పోయాను. నేను ప్రాణంగా ప్రేమించే వాళ్ళు కూడా దూరమయ్యారు. ఎన్నో దేశాలు తిరిగి భారత్ వచ్చాను. కానీ ఇక్కడి నుంచి వెళ్ళాలనిపించలేదు. ఇక్కడ ప్రజలు నచ్చారు, సంప్రదాయాలు నచ్చాయి, మనుషులు చాలా మంచివారు, దయాగుణం గలవారు, ఉచితంగా భోజనాలు కూడా పెడతారు. వాతావరణం ఇంకా బాగా నచ్చింది. ఎండ, వాన, చలి అన్నీ సమపాళల్లో ఉన్నాయి. అందుకే ఇక్కడ ఉన్నానని చెప్పింది. మరి మీ రాయబార కార్యాలయం నుంచి మీకేమైనా సమాచారం వచ్చిందా అని అడగ్గా అవునని చెప్పారామె. నాకు కాల్ చేశారు, నా సమాచారం అడిగారు, నేను నా డీటెయిల్స్ చెప్పాను. అవసరమైతే టచ్లో ఉండమన్నారు. నేను వాళ్ళతో టచ్లోనే ఉన్నానని చెప్పింది నైనా. మరి ఈ దేశంలో ఉంటారా వెళ్ళిపోతారా అంటే మౌనంగా ఏమీ సమాధానం చెప్పలేకపోయింది. ఎందుకంటే మళ్ళీ ఆమెను తిరిగి అడవికి పంపరు, నిబంధనలు ఉంటాయని ఆమె గ్రహించింది. అయితే అధికారులు మాత్రం మీరు రష్యాకు వెళ్ళిపోవాల్సిందే, కావాలంటే మళ్ళీ లీగల్గా రావాలని బెంగళూరు పోలీసులు సూచించారు. ఇటు రష్యా రాయబార కార్యాలయం కూడా రష్యా వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలని సూచించినట్లు తెలుస్తోంది. మొత్తానికి ఇప్పుడు ఈ వార్త దేశవ్యాప్తంగా మారుమోగిపోతుంది. అసలు ఒక ఆడది ఇద్దరు పిల్లలతో కలిసి అన్నేళ్లు ఆ గుహలో ఎలా ఉంది అని మనం కంగారు పడుతుంటే అసలు నాకు భయమే లేదంటుందామె. మరి ఈమె గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.